ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉందని, వర్గీకరణకు మద్దతు తెలిపిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై తిరుగుబాటుకు సిద్ధం కావాలని దళిత బహుజన పార్టీ డీబీపీ జాతీయ అధ్యక్షుడు, సుప్రీంకోర్టు న్యాయవాది వడ్లమూరి కృష్ణస్వరూప్ పిలుపునిచ్చారు. హైదరాబాద్ హిమాయత్ నగర్లోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాల మహానాడు నేతలతో కలిసి ఆయన మాట్లాడారు. వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు రాజ్యాంగ వ్యతిరేకమన్నారు. ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి నిబంధనలను ధిక్కరించి బీజేపీ మోదీ ఇచ్చినటువంటి స్క్రిప్ట్నే వర్గీకరణకు అనుకూలంగా తీర్పుగా ఇచ్చారన్నారు. తెలంగాణలో వర్గీకరణకు ఆర్డినెన్స్ తెస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారని వారు తీవ్రంగా ఖండించారు. మాలల ఓట్లతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అలా రావడానికి కారణమైన జాతికి వెన్నుపోటు పొడిచి తీవ్రంగా ద్రోహం చేశారని మండిపడ్డారు. వర్గీకరణకు వ్యతిరేకంగా ఈ నెల ఇరవై తొమ్మిదిన చలో సెక్రటేరియట్ ముట్టడి కార్యక్రమం నిర్వహిస్తామని, అదేవిధంగా కాంగ్రెస్, బీజేపీ ప్రజాప్రతినిధుల ఇళ్లను ముట్టడించి పెద్ద ఎత్తున నిరసన చేపట్టాలని వారు పిలుపునిచ్చారు.
తుల్లంగా తుంగలో తొక్కి భారత్ భారత రాజ్యాంగము చెప్పిన పార్లమెంటు త్రీ ఫార్టీ వన్ అధికరణకి వ్యతిరేకంగా పార్లమెంటు యొక్క అధికారాల్ని వీళ్ళు సుప్రీంకోర్టు బెంచు వాళ్ళు చేజిక్కించుకొని మోడీ గారు ఇచ్చిన స్క్రిప్ట్ని వాళ్ళు చదివి వినిపించారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది రాజ్యాంగ వ్యతిరేకమైన తీర్పు. దీనికి వ్యతిరేకంగా దేశంలో ఉన్న కేవలం రాష్ట్రాల యొక్క రాజకీయ పార్టీల యొక్క రాజకీయ ప్రయోజనాలను కాపాడుకోవడం కోసం మాత్రమే ఈ వర్గీకరణ ఈ తీర్పుని సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు వల్ల ఎస్సీ జాబితాలోని యాభై తొమ్మిది కులాలలో ఎంఆర్పిఎస్ మాదిగ కులం పక్కన పెడితే యాభై ఎనిమిది కులాల సామాజిక, విద్య, ఉద్యోగ, రాజకీయ భవిష్యత్తు దెబ్బతినబోతుంది. అంటే మెజారిటీ దళిత కులాలకి భవిష్యత్తుని దెబ్బతీసే విధంగా, వాళ్ళ రాజ్యాంగ ఉమ్మడి హక్కుల్ని కాలరాసే విధంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ తీర్పుకి ఈ తీర్పు అమలు చేస్తామని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రకటించడం మేము ఖండిస్తున్నాం. మొన్న ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో మాదిగలు, మాదిగ సామాజిక వర్గం మొత్తం బీజేపీకి కృష్ణమా ద్వారా ఓట్లు వేయించారు. కానీ మా మాల సోదరులు, మాల ఉపకులాలు, దాదాపు దళిత కులాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ నమ్మి వాళ్ళ నమ్మి ఓట్లేసి ఈ ప్రభుత్వం రావడానికి కారణం. కానీ ఆ దళితుల ఓట్లు, మెజార్టీ దళిత కులాల ఓట్లతోటి గద్దెనెక్కిన ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్గీకరణ చేస్తామని చాలా సంబరాలు చేసుకుంటున్నాడు ఆయన. ఈ సందర్భంగా మేము రేవంత్ రెడ్డి యొక్క ప్రవర్తనని, వాళ్ళ ప్రభుత్వ తీరుని మేము ఖండిస్తున్నాం.
వర్గీకరణ చేస్తే మిమ్మల్ని రాజకీయ సమాధి చేయడానికి ఈ రాష్ట్రంలో దళితులు తిరుగుబాటు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పుని వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వాల యొక్క వర్గీకరణ అనుకూల చర్యలకి వ్యతిరేకంగా వర్గీకరణకి ఎవరైతే మద్దతిస్తున్నారో ఆ రాజకీయ పార్టీలకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున తిరుగుబాటు చేయాలని మాల మాల ఉపకులాలకు వర్గీకరణ వ్యతిరేకించే దళిత కులాలందరికీ మేము ఈ సందర్భంగా దళిత బహుజన పార్టీగా, మాల మహానాడు సంస్థగా సంయుక్తంగా పిలుపునిస్తున్నాం. అందువల్ల ఈ నెల ఇరవై తొమ్మిదిని చలో సెక్రటరియట్ పిలుపునిస్తున్నాం. మరి పెద్ద ఎత్తున వేలాది మంది దళితులు, వర్గీకరణ వ్యతిరేక ఉద్యమకారులు, అంబేద్కర్ వాదులు, దళిత ఉద్యమ సంస్థలు అందరూ కూడా ఈ బీజేపీ కేంద్ర ప్రభుత్వం యొక్క మోడీ చర్య మోడీ ప్రభుత్వ చర్యలకు వ్యతిరేకంగా, సుప్రీంకోర్టు తీర్పుకి వ్యతిరేకంగా, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ యొక్క రా ప్రభుత్వం యొక్క వర్గీకరణ అనుకూల వైఖరికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయాలని, రేవంత్ రెడ్డి ఇంటిని సచివాలయాన్ని ముట్టించడానికి మరి పెద్ద ఎత్తున తరలి రావాలని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఆగస్టు ముప్పై ఒకటిని ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu ఈ నివాసాన్ని, ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో ఉన్న సచివాలయాన్ని ముట్టడించడానికి కూడా ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం. ఇది రాజ్యాంగ నిబంధనల్ని తుంగలో దొక్కి రాజకీయ ప్రయోజనాలు ఇచ్చిందే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. కాబట్టి ఇది కేవలం ఎస్సీల వర్గీకరణ సమస్యే కాదు, గతంలో అనేకమైన అంశాలలో రాజ్యాంగ నిబంధనల్ని, రాజ్యాంగ హక్కుల్ని కాలరాసి కేవలం బీజేపీ నరేంద్ర మోడీ నాయకత్వ ప్రయోజనాలు కాపాడటం కోసం, ఆధిపత్య దోపిడీ కులాల రాజకీయ ప్రయోజనాలు కాపాడుకోవడం కోసం మాత్రమే దేశ అత్యున్నత న్యాయస్థానం వివిధ అంశాలలో సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం అత్యంత సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాం. ఇది కేవలం ఎస్సీల వర్గీకరణ అంశమే కాదు, గతంలో ఈవీఎంఎల్ని ఈవీఎంఎల్ని ఎత్తేయమని, బ్యాలెట్ పేపర్ ఎన్నికలు జరపమని మరి సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేస్తే బీజేపీ సిఫార్సు మేరకు దాన్ని రద్దు చేశాం. అదేవిధంగా బాబ్రీ మసీదు కూల్చివేతలో రాజ్యాంగ చట్టాలని, పార్లమెంటు విధానాన్ని వ్యతిరేకంగా తీర్పునిచ్చారు. జమ్మూ రాష్ట్ర కాశ్మీర్ రాష్ట్రాన్ని చీల్చారు, ఆర్టికల్ త్రీ సిక్స్టీ రెండు ఆర్టికల్ తీసుకొచ్చారు. అలాగే క్రిస్టియన్లు, ముస్లిమ్స్, ఇతర నిమ్న జాతుల యొక్క హక్కుల్ని కాలరాసే విధంగా భారత ప్రభుత్వం చేస్తున్న మనువాదుల చర్యల్ని సమర్థిస్తూ ఈ సుప్రీంకోర్టులో తీర్పులు వస్తున్నాయి. అనేకమైన మానవ హక్కుల్ని కాలరాసే విధంగా తీర్పులు వస్తున్నాయి. కాబట్టి అత్యంత సిగ్గుపడాల్సిన పరిస్థితి వచ్చింది. భారత రాజ్యాంగం జ్యుడిషియరీ వ్యవస్థకి ఒక స్వతంత్రమైన ఒక పాలసీ పాలసీ ఇచ్చింది, ఇదిగో ఈ పని చేయండి అని. కానీ చట్టాలని, పార్లమెంటు విధానాలని, రాజ్యాంగ నిబంధనల్ని తుంగలో తొక్కి దోపిడీ పాలక వర్గాల యొక్క ప్రయోజనాలు కాపాడటం కోసం మాత్రమే సుప్రీంకోర్టు రాజ్యాంగ వ్యతిరేకమైన తీర్పులు ఇస్తుంది. అందులో భాగంగానే ఎస్సీల వర్గీకరణ. ఇక్కడ మరి ఇక్కడ మరింత దుర్మార్గం ఏంటంటే పార్లమెంట్ ప్రమేయం లేదు, జాతీయ ఎస్సీ కమిషన్ సిఫార్సు లేవు. భారత రాష్ట్రపతి ఎస్సీ ఎస్టీ కేసుల్లో ఎస్సీ ఎస్టీ సంబంధించిన సామాజిక భవిష్యత్తు విషయాలలో అంశాలలో ఖచ్చితంగా రాష్ట్రపతి ప్రెసిడెన్షియల్ యొక్క ఆమోదం ఆమోదం తీసుకోవాలి. పార్లమెంటు ఆమోదంలో ఏ ఆమోదం లేకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు రాజ్యాంగాన్ని ధిక్కరించి ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ నిబంధన ధిక్కరించి ఇచ్చిన తీర్పుని బహిరంగంగా తగలబెట్టమని, ఈ రాజ్యాంగ వ్యతిరేక ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పుని బహిరంగంగా తగలబెట్టమని, చింపి తగలబెట్టమని ఈ సందర్భంగా మేము ఈ ఈ దళిత సమాజానికి, ముఖ్యంగా మాల సామాజిక వర్గానికి పిలుపునిస్తున్నాం. ఇది కేవలం రాజకీయ ప్రయోజనం. ఈ దేశంలో నిమ్న జాతులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు, ఇది కేవలం ఎస్సీల వర్గీకరణ అంశమే కాదు. సుప్రీంకోర్టు ఈ విషయాన్ని ఈ విధంగా వదిలేస్తే మొత్తం ఈ దేశ జనాభాలో ఉన్న దళిత బహుజనుల యొక్క రాజ్యాంగ పౌర మానవ హక్కుల్ని కాలరాసే విధమైన పార్లమెంట్లో చట్టాలు చేస్తే దాన్ని సమర్థించడానికి కూడా ఈ రాజ్యాంగ వ్యతిరేక సుప్రీంకోర్టు జడ్జెస్ కూడా సిద్ధంగా ఉన్నారు. అందువల్ల రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది.